ఏపీ సీఎం చంద్రబాబు ఇవాళ పోలవరం వెళ్లనున్నారు. ఏపీ జీవనాడిగా చెప్పుకునే పోలవరం ప్రాజెక్టును సందర్శించనున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఆయనకిదే తొలి జిల్లా పర్యటన. ఉదయం పదకొండు గంటలకు తన నివాసంలోని ఉండవల్లి నుంచి బయలుదేరి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ప్రాజెక్టుకు వద్దకు చేరుకుంటారు. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు ప్రాజెక్టు పనులను పరిశీలిస్తారు. తర్వాత మూడు గంటల వరకు అధికారులతో సమీక్షించనున్నారు. అనంతరం విలేకరులతో మాట్లాడతారు. సాయంత్రం నాలుగు గంటలకు పోలవరం నుంచి తిరుగు ప్రయాణం కానున్నారు చంద్రబాబు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ప్రతి సోమవారం పోలవరం పనులను పర్యవేక్షించేవారు చంద్రబాబు. అందుకే సోమవారం పోలవరం అనే పేరు స్థిరపడింది. ఇప్పుడు మళ్లీ అదే రిపీట్ చేయాలని అనుకుంటున్నారో లేక కాకతాళీయమో కానీ సోమవారమే పోలవరం ప్రాజెక్టు దగ్గరకు వెళ్లి తాజా పరిస్థితిని సమీక్షించబోతున్నారు ఆయన. ఏపీ సీఎం చంద్రబాబు ఇవాళ పోలవరం వెళ్లనున్నారు. ఏపీ జీవనాడిగా చెప్పుకునే పోలవరం ప్రాజెక్టును సందర్శించనున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఆయనకిదే తొలి జిల్లా పర్యటన. ఉదయం పదకొండు గంటలకు తన నివాసంలోని ఉండవల్లి నుంచి బయలుదేరి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ప్రాజెక్టు వద్దకు చేరుకుంటారు. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ప్రాజెక్టు పనులను పరిశీలిస్తారు. తర్వాత మూడు గంటలకి అధికారులతో సమీక్షించనున్నారు. అనంతరం విలేకరులతో మాట్లాడతారు. సాయంత్రం నాలుగు గంటలకు పోలవరం నుంచి తిరుగు ప్రయాణం కానున్నారు చంద్రబాబు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. భార్గవ్, చెప్పండి.
ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు ఉండవల్లి నుంచి బయలుదేరి ఏపీ సీఎం చంద్రబాబు పోలవరం ప్రాజెక్ట్ ప్రాంతానికి రాబోతున్నారు. ఇక్కడ క్షేత్రస్థాయిలో పోలవరం ప్రాజెక్టులో ఇప్పటి వరకు ఎంత మేరకు పనులు జరిగాయి, ఇంకా ఎంతవరకు చేయాల్సి ఉంది అనేటువంటి అంశాలపై సంబంధించి ఆయన పూర్తిగా కూడా వివరాలు సేకరించబోతున్నారు. ఉదయం పది గంటలకు చేరుకొని హెలిప్యాడ్ ప్రాంతం నుంచి అక్కడ మొత్తం అంతా కూడా వ్యూ ద్వారా కూడా చూసి అక్కడ అధికారులను వివరాలను అడిగి తెలుసుకొని ఆ తర్వాత క్షేత్రస్థాయిలో దిగువకు వెళ్ళబోతున్నారు. అక్కడ ఉన్నటువంటి స్పిల్వే ప్రాంతానికి, అలాగే అక్కడ కాపర్ డ్యామ్ ఎగువ దిగువ కాపర్ డ్యాంల ప్రాంతానికి, అలాగే డయాఫ్రమ్ వాల్ ఏదైతే గతంలో వరదల వల్ల దెబ్బతింది అనేటువంటి పరిశోధనల ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఆ డయాఫ్రమ్ వాల్ ప్రాంతానికి కూడా వెళ్ళి నేరుగా వెళ్ళి ఆయన వివరాలు కూడా తెలుసుకోబోతున్నారు. అనంతరం మధ్యాహ్నం రెండు గంటలకు కూడా సమీక్షా సమావేశాన్ని ప్రాజెక్టు అథారిటీ అధికారులతో పాటు ఇంజనీరింగ్ అధికారులు అలాగే యంత్రాంగం అందరితో కూడా సమీక్ష చేయబోతున్నారు. ఈ సమీక్షలో కూడా గడిచిన ఐదేళ్లలో పోలవరం ప్రాజెక్టు పనుల పురోగతికి సంబంధించి కూడా ఆరా తీయబోతున్నట్టు తెలుస్తుంది. అనంతరం సాయంత్రం నాలుగు గంటలకు మీడియాతో మాట్లాడే విధంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు షెడ్యూల్ అయితే ఖరారైందని కూడా చెప్పుకోవచ్చు. అయితే సీఎం చంద్రబాబు రానున్న నేపథ్యంలో జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంత్ తో పాటు జిల్లా యంత్రాంగం అంతా కూడా అక్కడే ఉండి నిన్న ఉదయం నుంచి కూడా ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. ప్రాజెక్టు ప్రాంతం అంతా కూడా అదుపు పూర్తిగా కూడా భద్రతా చర్యలు కట్టుదిట్టం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఏజెన్సీలో ఉన్నటువంటి ప్రాంతం కావడంతో పోలీసు పహారా అనేది కూడా గట్టిగా ఎక్కువ పెంచినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే మంత్రి జలవనరుల శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన నిమ్మల రామానాయుడు తొలిసారి కూడా ఆయన నిన్న పోలవరం ప్రాజెక్టు ప్రాంతానికి చేరుకున్నారు. ఈ రోజే సీఎం ఇక్కడికి రావడం, ఇక్కడి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా క్షేత్రస్థాయిలో పర్యటనలు ప్రారంభించిన నేపథ్యంలో ప్రాజెక్టులో ఇరిగేషన్ వ్యవస్థకు సంబంధించి అన్ని వివరాలు కూడా ఆయన అడిగి తెలుసుకోవడం జరిగింది. నిన్న రాత్రి కూడా ప్రాజెక్టు ప్రాంతంలోనే ఉండి ఈ రోజు చంద్రబాబు వచ్చేసరికి ఒక నివేదిక అప్డేట్ ఏదైతే పోలవరం ప్రాజెక్టు ఉందో ఆ ప్రాజెక్టు నివేదిక ఇచ్చేందుకు కూడా సిద్ధం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇరిగేషన్ అధికారులు కూడా నివేదికను సిద్ధం చేశారు. పోలవరం ప్రాజెక్టులో ఇప్పటి వరకు కూడా దాదాపు నలభై తొమ్మిది పాయింట్ ఏడు తొమ్మిది శాతం పనులు అయితే ప్రాజెక్టు మొత్తం మేర పూర్తయినట్లయితే అధికారులు ఒక నివేదికను సిద్ధం చేయడం జరిగింది. ఇందులో హెడ్ వర్క్స్ డెబ్బై రెండు శాతం, రైట్ మెయిన్ కెనాల్ తొంభై రెండు శాతం, లెఫ్ట్ మెయిన్ కెనాల్ డెబ్బై మూడు శాతం పూర్తయినట్లు ఈ నివేదికలో అధికారులు అయితే పేర్కొన్నారు. అలాగే ల్యాండ్ అక్విడేషన్ కానీ are and are కు సంబంధించి మాత్రం కేవలం ఇరవై రెండు పాయింట్ ఐదు ఐదు శాతం మాత్రమే పూర్తయిందంటూ కూడా నివేదికను చంద్రబాబుకు ఇచ్చేందుకు అయితే అధికార యంత్రాంగం సిద్ధం చేశారు. ఈ నివేదిక ఆధారంగా భవిష్యత్తులో ఎంతకాలం ఇంకా ప్రాజెక్టుకు పూర్తవుతుంది అనేటువంటి అంచనాను కూడా ఈ రోజు సమీక్ష ద్వారా కూడా తేల్చేటువంటి అవకాశం ఉంది. అలాగే are and are ప్యాకేజీకి సంబంధించి పరిహారానికి సంబంధించి కూడా మళ్లీ వరదలు రాబోతున్నాయి కాబట్టి పునరావాస ప్రాంతాలు, ముంపు ప్రాంతాలు ఏవైతున్నాయో వాటి గురించి కూడా స్థితిగతులను పూర్తిగా అధ్యయనం చేసి ఈ రోజు మీడియా ఎదుట ఒక పూర్తి భవిష్యత్తు కార్యాచరణకు సంబంధించి చంద్రబాబు దిశానిర్దేశం యంత్రాంగానికి కూడా చేసేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. Sudhatri.
Right, thank you Bhargav.